హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన మామిడికాయ చారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు మామిడికాయలు కూడా చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఈ మామిడికాయ చారు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక మామిడికాయని తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఒక గిన్నె తీసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకొని ముక్కలు మునిగేదాకా నీళ్ళు పోసి ఇలాగ మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. మనం విజిల్ కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, 2-3 విజిల్స్ వచ్చేదాకా. ఇప్పుడు వచ్చేసి మామిడికాయ తోలు అనేది ఈ విధంగా కలర్ మారితే, ఈ విధంగా గుజ్జు గుజ్జుగా వచ్చినట్లయితే ఈ మామిడికాయ అనేది మంచిగా ఉడికినట్టే. అండ్ ఇప్పుడు వచ్చేసి దీన్ని కొద్దిసేపు పక్కకు పెట్టి చల్లారనిద్దాము. ఇప్పుడు ఈ మామిడికాయ చారుకి మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు, 5 వెల్లుల్లి రెమ్మలు పెద్ద సైజులోనే తీసుకున్నాను. చిన్న సైజులో ఉంటే కనుక 6 నుంచి 7 వరకు తీసుకోండి. ఇప్పుడు వీటిలన్నిటిని ఇలాగ రోటిలో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని దంచి పక్కకు పెట్టుకోవాలి. ఇలాగ అప్పటికప్పుడు రోటిలో చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ చారు అనేది చాలా రుచిగా ఉంటుంది. మిక్సీలో అయితే వేయకండి. ఇలాగ చల్లారనిచ్చిన తర్వాత మనం ఈ మామిడికాయ తోలుకున్న గుజ్జు మొత్తం ఇలా చేతులతో స్మాష్ చేసుకొని ఇలాగ గుజ్జులాగా పక్కకు తీసి పెట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని వడకట్టి పక్కకు ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఈ విధంగా జార్లో ఉంటే సరిపోతుంది. దీంట్లోకి వచ్చేసి మనము కొద్దిగా నిమ్మరసం వేసుకుందాము, ఒకవేళ మామిడికాయ అనేది పులుపు తక్కువైతే. ఇప్పుడు నేను ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అండ్ 1 టీ స్పూను చక్కెర వేసుకుంటున్నాను. చక్కెర వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ చారుకి మరింత రుచి వస్తుంది. చక్కెర లేదా చిటికెడు బెల్లం వేసుకున్నా సరే మంచి రుచి ఉంటుంది. ఇలా అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒక నిమిషం పాటు ఇలాగా స్పూన్తో మొత్తం కలిపేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఒక బాండలు పెట్టుకొని 5 నుంచి 6 స్పూన్లు నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఇలా తాలింపు అయితే పెట్టుకుందాం. దీంట్లోకి వచ్చేసి నేను ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, కరివేపాకు, ఘాటుగా ఉన్న 2 ఎండుమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. దీంట్లోకి చిటికెడు పసుపు, చిటికెడు ఇంగు అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ ఘాటు తక్కువైతే ఎండుమిరపకాయలు 4 నుంచి 5 వరకు అయితే వేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు నేను నూరు పెట్టుకున్న ఈ మసాలాని మొత్తం దీంట్లోకి వేసుకొని చిన్న మంటలో పెట్టుకొని ఒక నిమిషం పాటు గంటెతో కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ తాలింపులోకి ఇందాక పక్కకు తీసి పెట్టుకున్న ఈ మామిడికాయ రసం అంతా దీంట్లోకి వేసేసుకొని ఒక నిమిషం పాటు గంటితో మొత్తం ఈ తాలింపు అంతా ఈ రసంలోకి పట్టేలాగా కలపాలి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక చిటికెడు కారం అయితే వేసుకుంటున్నాను. కారం వద్దనుకున్న వాళ్ళు 2 నుంచి 3 పచ్చిమిరపకాయలను వేసుకోండి. అది తాలింపు ముందు తాలింపు పెట్టుకున్నాం కదా, అప్పుడే పచ్చిమిరపకాయలు అనేది వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా 2-3 సార్లు ఈ విధంగా పొంగొచ్చేదాకా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇలా ఉడికిన తర్వాత మనకి ఈ విధంగా ఇంత చిక్కగా వస్తే సరిపోతుంది. మరీ పల్చగా మరీ చిక్కగా అయితే పెట్టకండి. ఇంతకన్నా ఎక్కువ చిక్కగా ఉడికించుకుంటే ఏంటంటే చల్లారాక ఎక్కువ చిక్కబడిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.